DTV news కి స్వాగతం. తెలంగాణ గ్రీన్ ఛాంపియన్ అవార్డు రావడానికి ఈ క్రింది అంశాలపై పలు కార్యక్రమాలు నిర్వహించినందుకు, వ్యవసాయ రంగంలో భూమి సారవంతం కోల్పోవడానికి వేస్తున్న విషపూరిత మందుల వల్ల విషయంపై రైతులకు అవగాహన కల్పించి భూసార పరీక్షలు నిర్వహించుకుని అందుకు తగ్గట్టుగా తక్కువ మోతాదులో ఎరువులు వాడాలని మరియు సహజ సిద్ధ ఎరువులను ప్రోత్సహిస్తూ ప్రజలకు పాటలు, స్లోగన్స్ ద్వారా తెలియపరిచినందుకు, క్రిమి సంహారక మందుల వాడకాన్ని తగ్గివ్వడానికి పలు రకాల ప్రయోజనాలను క్షేత్రస్థాయిలో ప్రయోగాత్మకంగా ప్రదర్శించి సహజసిద్ధ పద్ధతిలో రసాయన ఎరువుల నియంత్రించడానికి రైతులకు అవగాహన కల్పించి 1,50,000 మ్యాంగో ఫ్రూట్ ప్రొటెక్షన్ కవర్లను రైతులకు అందజేసి మామిడి ప్రియులకు, అటు మామిడి సాగు చేసే రైతులకు ఆరోగ్యవంతమైన మామిడి పండ్లు అందించినందుకు మరియు సహజ సిద్ధమైన సోలార్ లైట్స్, ట్రాప్స్ ని ఐఓటీ అంటూ నూతన సాంకేతిక పద్ధతులపై అవగాహన కల్పించినందుకు, అలాగే మూడవది జాతీయ అంతర్జాతీయ సదస్సులను ఏర్పాటు చేసి ఆర్గానిక్ ఫార్మింగ్, సహజ సిద్ధమైన సరసమైన రైతు ఉత్పత్తులను ప్రోత్సహించడానికి శాస్త్రవేత్తలకు, రైతులకు సమాయించినందుకు, జాతీయ అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవ కార్యక్రమాలు నిర్వహించుటకు విద్యార్థులు పర్యావరణపై అవగాహన కల్పిస్తూ World Ozone Protection Day, Earth Day, Soil Day, Environmental Day తదితర అంతర్జాతీయ జాతీయ రోజుల పర్వదినాన్ని పురస్కరించుకుని పలు కార్యక్రమాలు నిర్వహించి అవగాహన కల్పించారు.